హాయ్ అండి, ప్రేమ మందిరం 22వ భాగం వినండి. రేపు కోర్టు హీరింగ్ ఉంది. మనం అక్కడ వాడు చెయ్యలేదు అనే బలమైన సాక్ష్యం చూపించాలి. అలా చెయ్యాలి అంటే నీ సహకారం కావాలి. నువ్వు ముందు మానసికంగా స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకోవాలి అన్నాడు జగపతి. ఏం చేయాలో అతను చెప్తుంటే నిశ్శబ్దంగా కూర్చొని వింటోంది సుమ. అక్కడ సంజన ఒకతే హాల్లో కూర్చుని ఆలోచిస్తోంది. ప్రేమ ఇంత పనిచేస్తుందా? ఎవరూ వద్దు, అతనే కావాలి అనిపించేలా. వాడు ఫ్రాడ్ అని తెలిసినా నమ్మట్లేదు. తనని కన్న తల్లిదండ్రులు, తన కన్న కూతురు అందరికంటే అతనే ఎక్కువ అనుకుంటోంది. ఇంత ప్రేమను పొందడానికి అతనికి అర్హత ఉందా? నేహ నుండి ఫోన్ వచ్చింది. నీకు నా మీద కోపం వచ్చిందా మీ అమ్మని తీసుకొచ్చేసినందుకు అంది నేహ. కోపం ఎందుకు? మీ డాడీ కోసం నువ్వు చేశావు అంది సంజన. మీ అని విడదీయకు అంది. ప్లీజ్ దయచేసి నువ్వు మన అని కలపకు, నాకు అది అస్సలు ఇష్టం లేదు అంది సంజన. నీకు విషయం చెప్పాలని ఫోన్ చేశాను. నువ్వు ప్లాన్ చేసి మా డాడీని ఇరికించావు. ఇప్పుడు అంతకంటే పెద్ద ప్లాన్ వేసి ఆ నేరంలో సుమాంటి జైలుకి వెళ్ళబోతున్నారు అంది. అదెలా? దొరికినవేమో మీ డాడీ దగ్గర కదా అంది. అదే ప్లాన్ చేశారు, ఏదో చాలా పెద్ద ప్లానే ఉందిలే అంది. అయితే ఇప్పుడు ఆవిడని జైల్లో పెట్టి వీడు బయట తిరుగుతాడన్నమాట. కన్న తల్లిదండ్రులని, కన్న పిల్లని అందరినీ వదిలేసి అతని కోసం వస్తే అతనిచ్చే బహుమతి చాలా పెద్దది. ఎంత స్వార్థపరులు మీరంతా అంది. నువ్వేమైనా అనుకో, కానీ జరిగేది ఇదే. అమ్మమ్మకి చెప్దామనుకున్నాను, తను చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, అందుకే నీకు ఫోన్ చేశాను. వీలైతే నువ్వు చెప్పు. ఇప్పుడు ఎవరూ కూడా ఏం చేయలేం, అంత పగడ్బందీగా ఉంది ప్లాను అంది నేహ. అవునా, సరే, ఆల్ the best. ఆవిడ ప్రేమని మీకు అనుకూలంగా పనులు చేయటానికి వాడుకుంటున్నందుకు అంది. మా డాడీ వస్తున్నందుకు కూడా కంగ్రాట్స్ చెప్పొచ్చు అనుకుంటా అంది నేహ. అది జరగాలి కదా, జరిగాక చెప్తాను అంది సంజన. అంటే ఇది జరుగుతుందా? అదే మీ అమ్మను మా డాడీ ప్లేస్కి రీప్లేస్ చేయడం అంది. ప్రస్తుతానికి ఇప్పుడే చెప్పావు కనుక జరుగుతుందని అనుకుందాం. దీనికోసం మేం ప్లాన్స్ వేసుకోవాలి కదా, అది తప్పని రుజువు చేయాలి అంటే ఏం చేయాలో ఆలోచించాలి అంది. కాంపిటీషన్ వాళ్ళకిలా లేదు, మనిద్దరి మధ్యనే ఉంది. మీ అమ్మని రక్షించుకోవడానికి నువ్వు ట్రై చెయ్యి, మా డాడీని రక్షించుకోవటానికి నేను ట్రై చేస్తాను. ఇద్దరిలో ఎవరు విన్నర్ అనేది చూద్దాం అంది. ఓకే అని కాల్ కట్ చేసింది సంజన. పక్కకు చూస్తే అక్కడే కూర్చుని కనిపిస్తోంది రమావతి. ఎవరు, నేహానా? ఏంటట అంది.
నేను రాజన్ డైమండ్స్తో దొరికేలా చేస్తే అదే నేరానికి అమ్మ జైలుకి వెళ్తుందట అంది. అర్థం కాలేదు అంది రమావతి. తనే చేశానని, ఆ డైమండ్స్ తనవేనని పోలీసులకి సరెండర్ అవుతుందేమో. ప్లాను పెద్దదేనట. ఇప్పుడు రాజన్ ప్లేస్లోకి సుమా వెళ్ళి రాజన్ బయటికి వచ్చి స్వేచ్ఛగా తిరుగుతాడట. ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాము అంటోంది అంది సంజన. ఇప్పుడు సుమా జగపతి చేతిలో ఉంది, ఏదైనా చేయిస్తాడు. అది వాడి ప్రేమలో పీకలోతు కూరుకుపోయింది. దాంట్లోనే ఉండడానికి ఇష్టపడుతుంది కానీ బయటికి రావడానికి ప్రయత్నించట్లేదు. దాదాపుగా మనం ఏం చేయలేం, చూస్తూ ఉండడం తప్పించి అంది రమావతి. అంత తొందరగా ఓటమి ఎలా ఒప్పుకుంటాం మేడం? చూద్దాం, ఏదో మార్గం కనపడకపోదు. సుందర్ని తీసుకువస్తే అంది. తీసుకురావచ్చు, కానీ ఇక్కడికి వచ్చాక వాడు మారకుండా మన దగ్గరే ఉంటాడని చెప్పలేం. వాళ్ళంటే భయం ఎక్కువ ఉంది వాళ్ళలో. దాంతో మారే అవకాశాలు ఎక్కువే. మనకి అనుకూలంగా చెప్పకపోవచ్చు అంది. వాళ్ళిద్దరికీ చెప్దామా? అదే విష్ణుగారు ప్రభాగారికి అంది సంజన. మనమే ఏం చేయాలో అని ఆలోచిస్తుంటే వాళ్ళైతే అసలు ఏం చేయలేరు అంది. ఫోన్ రింగ్ అవుతోంది. నేహ మళ్ళీ చేసింది అంటూ ఆన్ చేసింది. నీతో మాట్లాడి నేను వెళ్ళేసరికి ఆలస్యమైంది. నిన్నో నిఖిల్ భావనో ఇద్దరిలో ఎవరినో చంపడానికి ప్లాన్ జరుగుతోంది. నాకు క్లియర్గా అర్థం కాలేదు, కానీ మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని ఫుడ్లో కలిపి పాయిజన్ ఇవ్వబోతున్నారు. జాగ్రత్త, నేను ఎక్కువసేపు మాట్లాడితే అనుమానం వస్తుంది అని కాల్ కట్ చేసింది. నిఖిల్ బాబునో నన్నో చంపడానికి ప్లాన్ జరుగుతోందట. ఫుడ్ ద్వారా ఇస్తారట. నిఖిల్ బాబుని అక్కడెక్కడా ఏమీ తినొద్దని చెప్పాలి అని ఫోన్ చేసింది. మీరు అక్కడెక్కడా ఏమీ తినొద్దు నిఖిల్ బాబు, కనీసం వాటర్ కూడా తాగొద్దు, అర్జెంటుగా ఇంటికి వచ్చేయండి అంది. ఏమైంది, ఏంటి అంత అర్జెంటు అన్నాడు నిఖిల్. మీ మీద ఫుడ్ పాయిజనింగ్ జరగబోతోంది అంది సంజన. ఎవరు చెప్పారు అన్నాడు. ఎవరు చెప్పడం గురించి ఎందుకు నిఖిల్ బాబు, ఇది నిజం. నేహా ఫోన్ చేసింది, మీరు వచ్చేయండి ఇంటికి. వచ్చేలోపు ఏదీ తీసుకోవద్దు, ఆఖరికి ఎవరైనా ప్రసాదం అని ఇచ్చినా కానీ నోట్లో వేసుకోవద్దు అంది. తనేదో నిన్ను ఆట పట్టించడానికని చెప్పుంటుంది. కొడుకుని రక్షించుకునే పనిలో ఉన్నాడు ఇప్పుడు, మనల్ని ఏమీ చేయడు అన్నాడు. అలాని మనం రిలాక్సింగ్గా కూర్చుంటామా అంటూ రమావతి దగ్గర నిలబడింది. మేడం మీరు చెప్పండి అంది. ఏమీ తినొద్దు, ఇంటికి రమ్మంటే ఏంట్రా వితండవాదన? పరిస్థితిని అర్థం చేసుకో, ఇంటికి రా, నీతో చాలా మాట్లాడాలి, జాగ్రత్త, నువ్వు డ్రైవ్ చేసుకురావద్దు, డ్రైవర్ని తీసుకురా అంది రమావతి. మీరిద్దరూ మరీ ఎక్కువ చేస్తున్నారు అన్నాడు. లేదు, మాకున్న భయాన్ని నీ ముందు ఇంకా పెట్టలేకపోతున్నాం. నేను చెప్పింది విను, డ్రైవర్ని తీసుకురా, నువ్వు డ్రైవ్ చేయొద్దు అంది. సరే వస్తున్నాను అన్నాడు. జాగ్రత్త, వెయిట్ చేస్తూ ఉంటాను, బయలుదేరు అంది రమావతి.
రమావతి ఫోన్ పెట్టేసిన 10 నిమిషాలకి డ్రైవర్ నుండి ఫోన్ వచ్చింది. అమ్మా, బాబు కొంచెం ఏదో మగతగా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళమన్నారు, తీసుకొచ్చాను, మీరు రండి అన్నాడు. వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి సంజన నాతోరా అంది రమావతి. ఎక్కడికి మేడం? నిఖిల్ బాబు వస్తారు కదా, వచ్చాక వెళ్దాం అంది. వాడి దగ్గరికి మనల్ని రమ్మంటున్నాడు, రా వెళ్దాం అంది బయటికి నడుస్తూ. అవునా, సరే పదండి, ప్రాబ్లం ఏం లేదు కదా మేడం అంది. ఏం లేదు, టెన్షన్ పడకు అంది రమావతి. ఆ గొంతులో తేడా సంజన గమనించింది. ఇద్దరూ హాస్పిటల్లోకి వెళ్తుంటే సంజనకు కంగారు మరింత పెరిగైంది. ఏమైంది నిఖిల్ బాబుకి, ఏదైనా అయిందా అంది భయంగా. అది తెలియదు, డ్రైవర్ ఫోన్ చేశాడు, నువ్వు కంగారు పడకు, ఏమీ కాదు అంటూ కారు దిగుతుంటే డ్రైవర్ ఎదురొచ్చాడు. అమ్మా వస్తుంటే బాలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్ళమన్నారు, తీసుకొచ్చాను, అడ్మిట్ చేసుకున్నారు అన్నాడు. డాక్టర్ ఎక్కడా అంటూ ఆ రూమ్లోకి వెళ్ళబోయింది. ఇద్దరు డాక్టర్స్ లోపలే ఉన్నారమ్మా, నాకేమీ చెప్పలేదు, నిఖిల్ బాబే మాట్లాడారు వాళ్లతో అన్నాడు. సంజనకి ఏదో తెలియని భయం, అక్కడే కూర్చుండిపోయింది. నిశ్శబ్దంగా కూర్చుని ఉండిపోయింది. నీకు మేమున్నాము అంటూ కన్నీళ్లు ఉబుకుతోంది. సంజనాని అలా చూస్తే ఇంకా కంగారుగా అనిపించింది రమావతికి. సంజు, నువ్వు కంగారు పడకు, ఏమీ కాదు, వెంటనే హాస్పిటల్కి వచ్చాడు కదా అంది రమావతి. డాక్టర్స్ లోపల నుండి వస్తుంటే ఎదురెళ్ళింది. వెనకే సంజన. ఏమైంది డాక్టర్, ఏంటి ప్రాబ్లం అంది. ఏదో ఫుడ్ పాయిజనింగ్ అనుకుంటా, స్టమక్ వాష్ చేశాము, డేంజర్ అయితే ఏం లేదు, రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు చూడొచ్చు అన్నాడు డాక్టర్. డాక్టర్ వెళ్తుంటే నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను డాక్టర్తో మాట్లాడొస్తాను అంది రమావతి. నిఖిల్ని రూమ్కి షిఫ్ట్ చేస్తుంటే కూడా వెళ్ళింది సంజన. కళ్ళు విప్పి సంజనాన్ని చూసి దగ్గరగా రమ్మన్నట్టు సైగ చేశాడు. దగ్గరికి వెళ్ళింది. డాక్టరు ఏం పర్లేదన్నారు, కానీ నేను ఎలా ఉంటానో నాకే తెలియదు, ఏదో తెలియని మత్తుగా ఉంది, పడుకోవాలంటే భయమేస్తుంది, ఒకవేళ నాకేదైనా జరిగితే? వెంటనే తన చేతితో నిఖిల్ నోరు మూస్తూ అలా మాట్లాడకండి, మీకేం జరగదు అంది సంజన. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. నువ్వేడకు, నేను చెప్పేది విను. మనం ఫస్ట్ పరిచయంలో నువ్వు పువ్వులతో మాట్లాడుతుండగా నిన్ను చూశాను. నీకు పువ్వులంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నాకు నీపై ఇష్టం ఏర్పడింది అప్పుడే. తర్వాత కంపెనీలో ఉండగా కూడా నిన్ను అలాగే చూశాను. అప్పుడు నువ్వంటే ఆకర్షణ కలిగింది. కానీ నీపై ప్రేమ ఎప్పటి నుండి మొదలైందో నాకు తెలీదు. మనం పెళ్లి చేసుకునే టైంకి నాలో నీపై ప్రేమ ఉందని నాకు తెలీదు. తర్వాత అర్థమైంది నేను నిన్ను ప్రేమిస్తున్నానని అన్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు, మాట్లాడకుండా పడుకోండి అంది.
నా మనసులో ఉన్నది ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో అని భయంగా ఉంది. అందుకే విను. నీపై నాకు ప్రేమ ఉంది అని నేను గ్రహించలేకపోయాను అంతే. ఎవరైనా నానమ్మని చులకనగా మాట్లాడితేనే భరించలేను నేను. అలాంటిది నీకోసం నానమ్మకు వ్యతిరేకంగా ఎన్నో పనులు చేశాను. చిన్నప్పటి నుండి నేను ఏది చేసినా నానమ్మకు చెప్పే చేశాను. మన పెళ్ళంటే చెప్పాను కానీ మిగిలినవి ఏమీ చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను విను. నేను సుమా కూతురు అని చెప్తున్నారా ఇలా అనే ఆలోచన మనసులోకి రానివ్వకు. నేనేంటో నీకు తెలుసు. I love you Sanjana. Hospital bed మీద చెప్తున్నానని అనుకోకు. నిజంగానే నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నువ్వు ఈ క్షణాన చచ్చిపోమంటే కూడా చచ్చిపోతా అన్నాడు. మీరు అలా మాట్లాడొద్దు నిఖిల్ బాబు, మీకేం కాదని చెప్పారు డాక్టర్స్. నేనేం చెప్తే అది చేస్తాను అంటున్నారు కదా. నేను మీరు బ్రతకాలని కోరుకుంటున్నాను, బ్రతికొచ్చేయండి నా కోసం అంది. సరే అంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఎందుకు అతను అలా పడుకుంటే భయమేసింది. అతని చేతిలో తన చేతిని విడిపించుకుని పరుగులాంటి నడకతో బయటకు వచ్చి అక్కడున్న డ్రైవర్తో అర్జెంటుగా డాక్టర్ని పిలు కంగారుగా అంటూ మళ్ళీ నిఖిల్ దగ్గరికి వెళ్ళి, నిఖిల్ బాబు నేను ఏది చెప్తే అది మీరు చేస్తానని చెప్పారు. నేను మీరు నాతో పాటు కలిసి బతకాలని చెప్తున్నాను. నేను అదే కోరుకుంటున్నాను మీ నుండి. వినపడుతోందా నా మాట? నిఖిల్ బాబు నా మాట వింటున్నారా? మాట్లాడించడానికి ప్రయత్నిస్తోంది. ఈలోపు రమావతి డాక్టర్ ఇద్దరూ పరిగెత్తుకొచ్చారు. డాక్టర్ చెక్ చేసి ఏం కాదు, మత్తుగా ఉందంతే, పడుకొనివ్వండి అన్నాడు. కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ఒరిగిపోయారు అంది సంజన. ఆమె గొంతులో దుఃఖం. స్టమక్ వాష్ చేశాక చెప్తాను, నిద్ర వస్తే పడుకోండి, ఏమీ కాదు అని. కానీ సంజనతో మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత పడుకుంటాను అన్నారు. ఆయన ఏదో చెప్పాలనుకున్నారు, మీకు చెప్పాక ప్రశాంతంగా పడుకున్నారు. ఏం కాదు, ఆయన్ని పడుకొనివ్వండి అన్నాడు డాక్టర్. డాక్టర్ వెళ్తుంటే రమావతి ఫోన్ రింగ్ అవుతోంది. నేహా నుండి ఆన్ చేసింది. నువ్వు చెప్పిందే చేశాడు కదా మీ తాత, చూస్తూ ఉండమను, వాడికి ఏ గతి పట్టిస్తాను, ఊరుకుంటున్నాను కదా అని చేతకందానిలా కనిపిస్తున్నాను అంది రమావతి. అమ్మమ్మ, మా తాతయ్యని ఏమీ అనొద్దు, చేసింది నేను. సంజన ఏం చేస్తోంది? నువ్వు కంగారు పడకు, బావకేం కాదు, నేనే కావాలని ఇదంతా చేశాను. బావకేదో అయిపోవాలని కాదు, జస్ట్ కొంచెం మత్తులో ఉండాడని. కలిపింది 2 నిద్ర మాత్రలు, దానికే డాక్టర్స్ పెద్ద హంగామా చేసి ఉంటారే అంది కూల్గా మాట్లాడుతూ నేహ. రమావతి బయటకు వస్తూ, కావాలని చేయడమేంటే, నీకేమైనా పిచ్చా, ఏదైనా జరిగితే అంది. ఏం జరగదు, నేను డాక్టర్ని ఆల్రెడీ కన్సల్ట్ చేసే ఇదంతా చేశాను. తనకేదో అయిపోయిందని తన మనసులో ఉన్న ప్రేమ అంతా సంజనకు చెప్పేశాడా అంది నేహ. నిన్ను అర్థం చేసుకోవడం కష్టమే బాబు, వాడికి ఏదైనా అయిందనుకుని నాకేదైనా అయితే దెయ్యం అయ్యి నిన్ను పీక్కు తినేదాన్ని అంది. అంత ఛాన్స్ నీకు ఇవ్వను, నీకింకా ఏం కాదులే. ముని మనవణ్ణి చూడకుండా నువ్వెక్కడికి వెళ్తావు, గుండె దిటవు చేసుకుని ఉండు, ఇంకా చాలా చాలా ట్విస్టులున్నాయి అంది.
సస్పెన్స్లో పెట్టడం ఎందుకు, వదులు ఒకటో రెండో అంది రమావతి. రేపు మార్నింగు ఒక మంచి ట్విస్ట్ ఉంది చూడు, ఎంజాయ్ చేస్తావు నువ్వు అంది. ఎంజాయ్ చేసే సర్ప్రైజా? సరే ఎదురు చూస్తుంటాను, కానీ నువ్వు చేసింది మాత్రం చాలా టెన్షన్ పెట్టిందే నన్ను అంది రమావతి. మా తాతయ్య ప్రస్తుతానికి మీ గురించి ఆలోచించట్లేదు, కొడుకుని ఎలా బయటికి తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు అతనుకున్న ముఖ్యమైన పని అదొక్కటే అంది. మీ తాతయ్యకి తెలియని విషయం ఒకటి చెప్పనా? తను మెంటల్ స్టెబిలిటీగా లేదు. అలాంటి తన సాక్ష్యం కానీ ఆ నేరాన్ని తనపై వేసుకోవడం కానీ ఇవన్నీ సాధ్యం కాని పనులు. మీ పరువు సుమా పరువు పోవడం తప్పించి ఇంకొకటి ఏం జరగదు ఇక్కడ అంది. ఇది వదిలే, మా అమ్మ పెద్ద ట్విస్ట్ ఇచ్చింది ఆంటీకి. ఇప్పుడు చెప్పను, అన్నీ ఫోన్లోనేనా, రేపు మార్నింగ్ వచ్చి చెప్తాను, ఉంటాను బాయ్ అని కాల్ కట్ చేసింది నేహ. రూమ్లోకి వచ్చింది రమావతి. సంజన నిఖిల్ చేతిని పట్టుకుని అలా కూర్చుని చూస్తోంది అతన్ని. వీడిప్పటికైనా తన మనసులో ప్రేమని చెప్పాడో లేదో అనుకుంది రమావతి. మేడం మీరుంటారా, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను అంది సంజన. ఇంటికా? ఇప్పుడెందుకు, పనే ఉంది అక్కడ అంది రమావతి. కొంచెం ఇబ్బంది ఉంది, వెంటనే వచ్చేస్తాను మళ్ళీ అంది సంజన. ఏదో అర్థమైనట్టు సరే సరే వెళ్ళు, డ్రైవర్ని తీసుకువెళ్ళు అంది. సంజన బయటికొచ్చి మనం ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అని చెప్పింది డ్రైవర్తో. కారులో కూర్చున్నాక చెప్పండమ్మా ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. జగపతి గారి ఇంటికి పోని అంది. పెద్దమ్మగారితో చెప్పారా అన్నాడు. నువ్వు వెళ్ళి పెద్దమ్మగారితో చెప్పు, నేను వెళ్ళి వస్తాను, నువ్వు దిగు అంది. వద్దమ్మా వెళ్దాం, నేనే తీసుకువెళ్తాను అన్నాడు. జగపతి ఇంటి దగ్గర దిగి లోపలికి వస్తుంటే అక్కడే కూర్చుని కనిపించాడు జగపతి. సంజన కారు దిగిన వెంటనే డ్రైవర్ రమావతికి ఫోన్ చేశాడు. మేడం, సంజన మేడం జగపతి గారి ఇంటి దగ్గర దింపమన్నారు, ఇప్పుడే అక్కడ దింపాను అన్నాడు. ఓకే అని కాల్ కట్ చేసి నేహాకు ఫోన్ చేసింది. నేహా, సంజన అక్కడికి వచ్చిందట చూడు అంది. నేహా బయటికి వస్తూ, ఆ తాత మనవరాలు మాట్లాడుకుంటున్నారు, నేను చూసుకుంటాలే అని కాల్ కట్ చేసింది. ఇంత వయసు వచ్చింది, నీకేదైనా బుద్ధుందా అంది సంజన జగపతితో. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు, మర్యాద మర్యాద అన్నది మర్చిపోవద్దు అన్నాడు జగపతి. మామూలుగా అయితే నువ్వు ఎలాంటి వాడివైనా నీ వయసు కన్నా మర్యాద ఇచ్చుండేదాన్ని, కానీ నువ్వు దానికి కూడా అర్హత లేదు. నిఖిల్ బాబుకి ఏమీ కాలేదు కనుక మాటలతో సరిపెడుతున్నాను, లేదంటే ఈ పాటికి నిన్ను చంపి జైలుకి వెళ్ళి అక్కడ నీ కొడుకును కూడా చంపేసేదాన్ని. నా మీద కోపం ఉంటే నాపైనే చూపించు, మధ్యలో నిఖిల్ బాబు ఏం చేశారు అంది. ఏమైంది వాడికి? ఊర్లో ఎవరికేం జరిగినా నేనే చేసినట్టా? అంతేలే, అనాథలా పెరిగిన నీకు సంస్కారం ఏం తెలుస్తుంది అన్నాడు. అలా పెరగాల్సి వచ్చింది కూడా మీ వల్లే.
నువ్వు ఎంత సంస్కారంగా పెంచావో నీ మనవరాల్ని నేను చూస్తున్నాలే. నాతో పెళ్ళయిందని తెలిసినా నిఖిల్ బాబు మీద ఆశపడుతోంది. అది చాలా పెద్ద సంస్కారం మరి అంది. ఓయ్, మీరిద్దరూ మాట్లాడుకుంటూ మధ్యలో నన్ను లాగుతారెందుకు అంటూ వచ్చింది నేహ వీళ్ళిద్దరి దగ్గరికి. నేను ఆశ్రమంలో పెరిగినందువల్ల సంస్కారం లేదు అంటుంటేను నిన్నెంత సంస్కారంగా పెంచారో గుర్తు చేస్తున్నాను అంది. ఇంతకీ ఇప్పుడు ఏంటి నీ గొడవ, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అంది నేహ. ఈ ముసలాయన నిఖిల్ బాబు మీద తన ప్రతాపం చూపించాలి అనుకుంటున్నాడు. నిఖిల్ బాబుకి ప్రాణాపాయం లేదన్నారు కనుక సరిపోయింది, లేదంటేనా? నేను మా అమ్మలాగే ఉంటాను అనుకోకండి. మా అమ్మ నీ కొడుకు మీద పిచ్చి ప్రేమ ఉండబట్టి మీరెలా చెప్తే అలా వింటోంది. నా దగ్గర మీ ఆటలు సాగవు అంది. ఈ గొడవకి అమృత, సుమ అందరూ బయటకొచ్చారు. నువ్వా, ఏంటి గొడవ అంది అమృత. సంజన సుమ దగ్గరికి వచ్చి, నిఖిల్ బాబుని చంపాలని చూస్తున్నాడు, నువ్వు కూడా వీళ్ళకి సహకరిస్తున్నావా? నువ్వు ప్రేమించిన వ్యక్తి మీద తప్పించి నీకెవరి మీద ప్రేమ ఉండదా? నువ్వు ఇక్కడికి వచ్చి వీళ్లతో చేతులు కలిపింది ఎవరి కోసం? నువ్వు అతని భార్యని అనుకుంటున్నావు, వీళ్ళెవరూ అలా అనుకోవట్లేదు అంటూ అమృత దగ్గరకు వచ్చి, మీరు ఈవిడని మీ భర్తకి మొదటి భార్యగా అంగీకరిస్తున్నారా? సరే, ఒక పని చేద్దాం. అతను జైలుకు వెళ్ళటానికి కారణం నేనే. అందుకని నేనే అతనికి ఆ డైమండ్స్ ఇచ్చి అతను పట్టుబడేలా చేశానని నిరూపించుకుంటాను. అతని బదులు నేను వెళ్తాను జైలుకి. నిన్ను ఇతను కోడలుగా అంగీకరిస్తాడా? క్లాప్స్ కొడుతూ, అమ్మా ఇది ఎంత గొప్ప ఫ్యామిలీ అనేది తెలుసా? నీ ప్లేస్లోకి వచ్చారు ఈవిడ. నా ప్లేస్లోకి రావడానికి సిద్ధంగా ఉంది వీళ్ళ అమ్మాయి. సంజన మాటకి అడ్డొస్తూ, ఏంటి నీ ప్లేస్లోకి వచ్చారు, నా ప్లేస్లోకి వస్తారు? మా డాడీని మార్చాలి అనే పిచ్చిలో ఆవిడ పిచ్చిదైపోతే పెద్ద హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించారు మా డాడీ. ఇంట్లో పెద్దవాళ్ళు గొడవకి పెళ్లి చేసుకున్నారు మా అమ్మని. అప్పటి నుండి ఇప్పటి వరకు మీకు ఎవరికైనా తెలుసా ఈవిడ ఎక్కడున్నారో? అప్పటి నుండి ఆవిడ వైద్యం ఖర్చంతా మా డాడీ పెట్టుకున్నారు. మరి దాన్నేమంటారు? దాన్ని ప్రేమ అనరా అంది నేహ. అబ్బో, మీ డాడీని బాగానే వెనకేసుకొస్తున్నావే. అది ప్రేమ కాదు తల్లి. ఆ డైమండ్స్ ఎక్కడున్నాయో మా అమ్మకే తెలుసు కనుక. ఆవిడకి తగ్గితే అవి తన వశం అవుతాయని. నిజంగా అతనికి మా అమ్మ మీదే ప్రేముంటే వాళ్ళిద్దరు కూతుర్ని నేను, నన్నెందుకు చంపాలనుకుంటారు అంది సంజన. పోనీ వాడిని గొడవ వదిలే, నువ్వేంటి నీ ప్లేస్లోకి వస్తాను నేను అని ఫీల్ అవుతున్నావా? నేను వస్తాననింది నువ్వెలాగూ 4 సంవత్సరాలు కాపురం చేయటానికి అగ్రిమెంట్ రాసావు కదా అని. అదే నువ్వు బావని ఇష్టపడి పెళ్లి చేసుకునుంటే మేమెవరైనా కన్నెత్తి చూసేవాళ్ళమా? నువ్వు ఊరుకునేదానివా? మర్చిపోయావేమో నువ్వు. మొన్న కూడా మాటిచ్చావు, నేను వెళ్ళిపోతాను, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు వచ్చి పెద్ద డ్రామా ఆడుతున్నావు, ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు. బావని ప్రేమించాను కనుక అతని కోసం ఎదురు చూస్తున్నాను ఓపిగ్గా అంది నేహ.
నీకెవరు చెప్పారు నేను నిఖిల్ బాబుని ప్రేమించట్లేదని? ప్రేమించాను కనుకే 4 సంవత్సరాలు కలిసి ఉందామని అతను చెప్పిన అతని మాటకు విలువిచ్చాను. అతనితో జీవితం 4 సంవత్సరాలైనా చాలు అనుకున్నాను. ఒకవేళ మీ బావ నీతో ఆ మాట చెప్పి ఉంటే నువ్వు ఒప్పుకునేదానివా అంది. ఈ 4 సంవత్సరాల్లోనూ నా వైపు తిప్పుకోవచ్చు అనే ఆశ నాకెప్పుడూ ఉంటుంది. ఖచ్చితంగా ఒప్పుకునేదాన్ని అంది నేహ. ఒకవేళ నీ వైపు తిప్పుకోలేకపోతే అంది. నేను అగ్రిమెంట్ రాసేటప్పుడు అన్నీ వివరంగా రాసేదాన్ని. ఒకవేళ 4 సంవత్సరాల తర్వాత నన్ను వదిలేయాలి అంటే వాళ్ళ ఆస్తి మొత్తం నా పేరు మీద ఉండాలని. అప్పుడు అతను నన్ను వదలమన్నా వదలడు అంది. ఇదిగో దీనికే నిన్ను కాకుండా నన్ను ఎంచుకున్నారు. నా మీద ఏ నమ్మకంతో నన్ను ఎంచుకున్నారో ఆ నమ్మకాన్ని నేను చివరి వరకు నిలబెట్టుకోవాలి అని ప్రయత్నిస్తున్నాను అంది సంజన. ప్రయత్నించు, నిన్నిప్పుడు వద్దన్నదెవరు? ఆ 4 సంవత్సరాల తర్వాత బావతో కలిసి ఉండాలని నువ్వు అనుకున్న బావ కూడా అనుకోవాలి కదా అంది. నాకు ఈరోజే తెలిసింది ఆయన కూడా అదే కోరుకుంటున్నారని అంది సంజన. తెలిసిందా? మరి ఇంకేటి, సంతోషంగా ఉండక ఇక్కడ గొడవకొచ్చావు అంది నేహ. హత్యా ప్రయత్నం చేస్తే గొడవకి రాక సన్మానం చేయడానికి వస్తారా? ఇదిగో చూడు పెద్దాయనా, నువ్వు పెద్దవాడివి అని విలువిస్తున్నాను. ఇంకోసారి మా కుటుంబం జోలికి వచ్చావంటే మర్యాద ఉండదు. సుమన్ చూస్తూ, అమ్మా నువ్వు వస్తున్నావా నేను వెళ్ళాలా అంది. అలా నిలబడి ఉంది సుమ. సరే ఉండు, నీకు ఈ పిచ్చి ఆనందంగా ఉంది కదా, ఒక పని చెయ్యి, నేను నీ కూతుర్ని అని మాత్రం చెప్పకు ప్లీజ్. నీలాంటి స్వార్థపర్రాలు కూతుర్ని అని చెప్పించుకోవాలని లేదు. ఎంతసేపు నువ్వు ప్రేమించినవాడు అంతే. ఈ నీ తల్లి తండ్రి పరువు పోయినా పర్లేదు. నువ్వు కోరి అతన్ని పెళ్లి చేసుకున్నావు, ఎవరికీ చెప్పకుండా ఒక బిడ్డను కూడా కన్నావు. ఆ డైమండ్స్ నేనే దాచాను అని అవి నావి అని చెప్పి జైలుకు వెళ్తావా? నీలాంటి కూతురు ఏ తల్లిదండ్రులకు ఉండకూడదు అని విసురుగా వెళ్ళి కారులో కూర్చుంది. పోనీ హాస్పిటల్కి అంది డ్రైవర్తో. ఏం తాతయ్య, నీ మనవరాలికి పొగర్లో నీ పోలికే వచ్చినట్టుంది. ఆంటీ చూసారా సంజన ఎలా మారిపోయిందో అంది నేహ. అమృత సుమా చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ, నీ కూతురు చెప్పినట్టు ఇప్పుడు నువ్వు కోర్టులో అదే చెప్పబోతున్నావా? ఈ విషయం అందరికీ తెలిస్తే ఎంత చండాలంగా ఉంటుందో తెలుసా? నువ్వు ఈ మాట చెప్పాలి అనుకుంటే మా ఇద్దరికీ ఇంత విషం ఇచ్చేసి నువ్వు వెళ్ళి నీ ఇష్టమైనట్టు చేసుకో. ఇవన్నీ చెప్తేనే ఆయన విడుదలవుతారు అంటే వద్దు, ఆయన్ని జైల్లోనే ఉండనివ్వండి. జైల్లో ఉన్నారన్న గౌరవమే కానీ ఇలాంటివి గౌరవాన్ని ఇవ్వవు. ఎవరో కావాలని ఇరికించారని చెప్పుకోవచ్చు మా వాళ్ళందరికీ. మీ గురించి తెలిస్తే కవర్ చేయలేను అంటూ చేతులు జోడించి దండం పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది.
ఏం చేయాలో అర్థం కానట్టు అక్కడే కూర్చుని ఆలోచిస్తోంది సుమ. అమ్మా, నువ్వు ఎక్కువ ఆలోచించకు, రేపు మనం కోర్టుకు వెళ్తున్నాం అన్నాడు జగపతి లోపలికొచ్చి. ఒకసారి తల ఎత్తి అతని వంక చూసింది. ఇతనికి ఇతని కొడుకు ఏ నేరం చేయలేదు అని బయటికి రావాలి. ఆవిడకి ఆవిడ భర్త ఆమెనొక్కదాన్నే పెళ్లి చేసుకున్నాడు అని లోకానికి తెలియాలి. ఇక ఈ అమ్మాయికి అవును ఏంటి సంజన అంది? సంజన అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకుందా? ఓన్లీ 4 years కోసం. ఆ తర్వాత నిఖిల్ సంజనాని వదిలేస్తాడా? ఏం చేయాలి? జగపతి మాటలు విని కోర్టుకు వెళ్ళాలా? ఈవిడ మాటలు విని వెళ్లకుండా ఉండాలా? సంజన అన్నది కూడా నిజమే. నా తల్లిదండ్రుల పరువు గురించి ఎప్పుడూ ఆలోచించలేదు నేను. అతనే ముఖ్యం అనుకున్నాను. అదే వ్యక్తి ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నా నాకు పర్వాలేదు, నేను మాత్రం బయట నిర్దోషిగా తిరగాలి అంటున్నాడు. నేను ఇచ్చినంత ప్రేమని అతను నాకు తిరిగి ఇవ్వలేదు. ఆ మాట అనుకున్న వెంటనే మనసు ఎదురు తిరిగింది సుమకి. ఎందుకు ఇవ్వలేదు? ప్రేమ లేకపోతే నన్ను హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించేవాడా ఇన్ని సంవత్సరాలు అంది మనసు. సంజన చెప్పింది నిజమే. ఆ డైమండ్స్ ఎక్కడున్నాయో తెలియక నన్ను ఇన్నాళ్ల నుండి వైద్యం చేయించాడు. లేదంటే నా కూతురిని చంపబోయినట్టే నన్ను చంపి ఉండేవాడు. ఆ రోజు నా కళ్ళ ముందు శృతిని ఏం చేశాడో నేను చూశాను కదా. ఇలా ఆలోచిస్తోంది సుమ. తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.